క్రైస్తవులు ఇతర మతాల ప్రార్థనలో పాల్గొనచ్చా? మనం చాలాసార్లు స్కూల్, కాలేజ్, ఆఫీస్ లేదా ఫంక్షన్లలో ఇతర మతాల ప్రార్థనలు జరుగుతుంటే ఇన్వైట్ చేస్తారు. అప్పుడు మనం క్రైస్తవులుగా ఆ ప్రేయర్స్లో పాల్గొనవచ్చా లేక వద్దా? ఇది చాలా మందికి కన్ఫ్యూజన్ ఉన్న విషయం. ఇప్పుడే చూద్దాం బైబిల్ ఏమంటుందో. మన సమాజంలో చాలామంది అందరూ దేవుడే కదా, కాబట్టి ఎవరి ప్రార్థనలోనైనా జాయిన్ అవ్వచ్చు అని అంటారు. కానీ బైబిల్ చెప్తున్నది అంత సింపుల్ కాదు. ఎందుకంటే వర్షిప్ అంటే కేవలం ఒక యాక్టివిటీ కాదు, అది మన ఫెయిత్ ఎక్స్ప్రెషన్. మరి బైబిల్ ఏం చెప్తుంది? ఎక్సోడస్ 20వ అధ్యాయం 3వ వచనంలో చూస్తే, నీవు నాకంటే వేరే దేవతల్ని కలిగించకూడదు. 2 కొరింథీయులు రాసిన పత్రిక 6వ అధ్యాయంలో 14 నుంచి 15 వరకు చూస్తే, ప్రకాశానికి చీకటితో ఏకమేమిటి? మాథ్యూ 4:10లో మనం చూడగలిగితే, నీ దేవుడైన యెహోవానికే నమస్కరించి ఆయనకే సేవ చేయము అని బైబిల్ స్పష్టంగా చెబుతుంది. వర్షిప్ లేదా prayer only to the living God. మరి రెస్పెక్ట్కి వర్షిప్కి డిఫరెన్స్ ఏంటి? ఇతర మతాల వారికి గౌరవం చూపడం తప్పు కాదు. మనకు ప్రేమ, శాంతి, సహనాన్ని చూపమని బైబిల్ చెబుతుంది. కానీ వారి దేవతలకు జాయిన్ అయ్యి పూజలు, ప్రార్థనలు చేయడం అంటే మన విశ్వాసాన్ని కాంప్రమైజ్ చేయడం. Respect is different, worship is different. Imagine me friend పుట్టినరోజుకి వెళ్ళారు. అక్కడ కేక్ కట్ చేసే ముందు హిందూ మంత్రం చెబుతున్నారు. మీరు వారికి గౌరవం చూపవచ్చు, అక్కడ ఉండవచ్చు. కానీ ఆ మంత్రాలను ప్రే చేస్తూ రిపీట్ చేయడం అంటే మీ ఫెయిత్ను మిక్స్ చేయడం. బైబిల్ చెబుతున్నది నేను అసూయపడే దేవుడని. ఎక్సోడస్ 34:14లో మనం చూడవచ్చు. క్రైస్తవులు అందరినీ ప్రేమించాలి, కానీ ప్రార్థనలో మాత్రం ఒక దేవుడికి మాత్రమే. కాంప్రమైజ్ చేసే ప్రేమ కాదు, నిజమైన విశ్వాసం ఉన్న ప్రేమే మన టెస్టిమోనీ. మీరు ఏమనుకుంటున్నారు? క్రైస్తవులు ఇతర మతాల ప్రేయర్స్లో పాల్గొనవచ్చా? మీ అభిప్రాయం కామెంట్స్లో రాయండి. మరిన్ని బైబిల్ ఆధారిత ప్రశ్నలకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.